అందరికీ నమస్కారం. నేను Bandari Kiran BK. Welcome to my channel BK voice, a common man thoughts. ఈరోజు మన మధ్యతరగతి కుటుంబాల్లో మన పిల్లల్ని మనం ఏ విధంగా పెంచుతున్నాం అనే అంశంపై మీ ముందుకు వచ్చిన. మనం చాలా వరకు మన పిల్లల్ని గొప్పలను చేయాలని కోరుకుంటూ ఉంటాం. కానీ దానికి సరిపడే డబ్బు లేక మనం తీసుకున్న నిర్ణయాల్లో బాగా తేడాలు ఉంటాయి. ఇటు డబ్బున్న వారి పిల్లల్ని వాళ్ళు ఎలాగోలా మంచి బళ్ళలో చదివిస్తారు. వాళ్ళు పిల్లలు ఏదైతే కావాలని అనుకుంటారో వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి అట్లా డబ్బు పెట్టి చదివించుకుంటా గొప్ప గొప్ప కాలేజీలలో చదివించుకుంటా వారు అనుకున్న చేయగలుగుతారు. ఇప్పుడు డబ్బులు మొత్తానికి ఎవరు బీదవారిని తీసుకుంటే వారు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివిస్తారు. వాళ్ళ పిల్లల మీద అంతగానం వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ అనేటివి తక్కువ ఉంటాయి. కానీ మన మధ్యతరగతి పిల్లలకి వచ్చేసరికి చాలా వరకు మనం ఎక్స్పెక్టేషన్స్తో బతుకుతూ ఉంటాం. ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే మనం పిల్లల్ని పెంచేటప్పుడు వారికి కష్టం అనేది తెలియకుండా పెంచాలని మనం చూసుకుంటుంటాం. కానీ కష్టం అనేది తెలియకుండా పెంచాలనుకోవడం తప్పు. ఇప్పుడు మనం ఎంత కష్టపడుతున్నామో ఖచ్చితంగా మన పిల్లలకు తెలియాలి. తెలిస్తేనే వాళ్ళకు మనము ఎంత కష్టపడుతున్నాం, వాళ్ళ చదువుల కోసం మనం ఎంత కష్టపడుతున్నాం అనేది తెలిస్తేనే వాళ్ళు అరే మన కోసం ఎంత కష్టపడతారు, మనం మంచి చదువుకోవాలి, మనం మంచి చదువుకొని ప్రయోజకులం కావాలనే ఉద్దేశం వాళ్ళలో కలుగుతుంది. కానీ మనం ఏం చేస్తామంటే గౌరవం చేస్తూ ఉంటాం. ఆ గౌరవం చేసుడు వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు చిన్నప్పటి నుండే మనం వాళ్ళకు మనకు చిన్నప్పటి నుండే వాళ్ళకు ఒకటి నేర్పించడం మొదలు పెట్టాలి. వాళ్ళు చిన్నగా ఉండగానే ఏదైనా షాప్ కానీ ఏడికైనా పోయినప్పుడు వాళ్ళు ఒక వస్తువును కానీ బొమ్మను కానీ చూసి ఏడుతూ ఉంటారు. ఏడిచినప్పుడు మనం ఏం చేస్తాం, అరే ఏడుతాడు కానీ ఒకటి కొనిస్తాం. వాళ్ళు ఏడుసుడు ఆహా ఏడితే మనకు కొనిస్తారా అనేది పిల్లలలో ఒక భావం ఏర్పడుతుంది. ఏడితే మనకు మన అమ్మ నాన్న ఒకటి కొనిస్తారు. అలాగే వాళ్ళు ఏదైతే అంటే పెద్దగా అవుతా అంటే కూడా వాళ్ళకు అలానే వాళ్ళు అట్లనే ఆలోచిస్తూ ఉంటారు. మనం ఇప్పుడు ఖచ్చితంగా కావాలని ఏడుతా అంటే మన అమ్మ నాన్న ఎట్లనైనా చేసి మనకు తెచ్చిస్తారు అనేది వాళ్ళలో మైండ్లో నాటుకపోతూ ఉంటుంది. ఇప్పుడు చిన్న 5వ తరగతి వరకు ఆ వరకు ఉంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు 6వ తరగతి 7వ తరగతి ఇప్పుడు ఉన్న జనరేషన్ ప్రకారం చెప్పాలంటే వాళ్ళకు పెద్ద పెద్ద కోరికలు, పక్కనోని చూస్తా అంటే పెద్ద పెద్ద కోరికలు పుట్టుకొస్తా ఉంటాయి. వాడికి సెల్ ఫోన్లు ఇప్పటి నుండే కావాలి, సైకిళ్ళు కావాలి, బైకులు కావాలి. కానీ మన పరిస్థితి ఏందో పిల్లలకు అర్థం కాదు. మనం ఏడితే కొనిస్తారు అనేది వాళ్ళలో బాగా నాటుకుపోతుంది. మనం ఏ విషయానికి కొనియాలి, ఏ విషయానికి కొనియద్దు అనేది కూడా పిల్లలకు మనం నేర్పించుకుంటే మంచిది. ఇప్పుడు వాడు ఏడుతాడు కానీ కొన్ని దుకాణాలలో పోయి చూస్తా అంటే మనం నాకు చాలా వరకు తెలుస్తూ ఉంటుంది, అరే ఏడుతాడు అన్న ఏదో ఒకటి ఇచ్చి పంపి అన్నానా అని అంటారు. అది వాళ్ళకి ఏమవుతుందని అంటే ఆహా మనం ఏడితే మనకు ఇస్తారు అనేది పిల్లలలో బలంగా నాటుకుపోతూ ఉంటుంది. మనం మన పిల్లల్ని చదివించే దాంట్లో కూడా ఎట్లా పోల్చుకుంటాం అని అంటే ఇప్పుడు మన పక్కోడు ఏమన్నా ఉన్నోడు ఉన్నాడు అనుకో, వాడు ఒక మన దగ్గర ఉన్న స్కూల్ని వదిలిపెట్టి పక్కన ఓ 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు ఓ పెద్ద స్కూల్లో చదివిస్తాడు. దాంట్లో పైసలు ఎక్కువ ఉంటాయి. చదువు ఇక్కడ అదే చెప్తారు, అక్కడ అదే చెప్తారు. కానీ మనకేమనిపిస్తుంది, పక్కనోళ్ళ పిల్లగాడు అక్కడ చదువుతాడు కదా, మన పిల్లగాడు కూడా అక్కడనే చదివితే మంచిగా ఉంటుందని మనం మన పిల్లగాన్ని మన స్తోమతను ఆలోచించాం. మన పిల్లగాన్ని కూడా తీసుకుపోయి ఆడ జాయిన్ చేస్తాం. అక్కడ జాయిన్ చేసేట్లో ఏమవుతుంది, మన దగ్గర ఎంత ఉన్నది అనేది మర్చిపోతాం మనం. పక్కనోడు జాయిన్ చేసిండా మనం జాయిన్ చేయాలన్నా అది కాదు ఇవ్వాల్సింది. ఇక్కడ మనం ఏం చూసుకోవాలంటే మనకు దగ్గరగా మనకు ఏ పాఠశాల అవుతుందో దానికి చూసుకోవాలి. ఇప్పుడు మీరు పక్కన పోయి అంత దూరం పెట్టి చదివించే బదులు మీకు అంతగానో దగ్గర ఉన్న స్కూల్కి పంపించి, అది మీకు అంతగా ఇప్పుడు దగ్గరున్న స్కూళ్ళల్లో కూడా వాళ్ళ పిల్లలకు ర్యాంకులు అత్తలేవా అనేది చూడాలి. ఏదైనా కూడా మనం తీసుకునే డిసిజన్ మీదనే ఆధారపడి ఉంటుంది. కానీ ఇప్పుడు పిల్లల మీద మనం ఎంత శ్రద్ధ చూపిస్తాం అనే దాని మీద ఉంటుంది. కానీ పిల్లలు మంచిగా చదువుతలేరు, టీచర్లు మంచిగా చదువుతలేరు అనేటి కాదు. మనం వచ్చిన వాళ్ళ మీద ఒక గంట సేపు శ్రద్ధ పెట్టి వాళ్ళని కూర్చోబెట్టి రాపిస్తే వాళ్ళు కూడా మంచిగా చెప్తా అంటే వింటారు. కానీ కొందరు మనం ఏం చేస్తామని అంటే హోంవర్క్ రాయకున్నా ఆడు కొంచెం స్లోగా ఉన్నా కొట్టుడు పెడతాం. కొట్టుడు పెడితే పిల్లలు చేంజ్ గారు, ఇంకా మొండుకెత్తారు. ఇక ఆడు మారాడు. ఏమని అనుకుంటే ఇక అంతే నన్ను కొడతారు కదా అనే భావం వాళ్ళలో కలుగుతుంది. ఆడు పెద్దగా అయినా 10వ తరగతి అయిపోయినా కూడా అట్లనే మొద్దు లెక్క మిగిలిపోతా అంటాడు. కొట్టుడు బంద్ చేయండి పిల్లల్ని. వాళ్ళు వచ్చిన వాళ్ళతోని తల్లిదండ్రులు ఎవరైనా కూడా ఒక కనీసంలో కనీసం ఒక 10 నిమిషాలన్నా పిల్లలతోని టైం స్పెండ్ చేయండి. వాళ్ళకు విలువలు అనేటివి నేర్పియండి ఇప్పటి నుండే. ఇప్పుడు ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు పిల్లగానికి ఏదైనా కావాలని ఏడిచినప్పుడు ఏం చేస్తామని అంటే, అది నీకు అవసరం ఆ బిడ్డ, ఇప్పుడు మనకు తెలుసు కదా, మన పరిస్థితి ఏందో తెలుసు, కానీ ఆయనకి తెలిసేటట్టు చేయాలి. మనం నువ్వు కష్టపడతా అంటే నీకు డబ్బు ఎంత వస్తుంది అనేది పిల్లగానికి తెలవాలి. ఇప్పుడు ఆడు పెద్దగా అయిన వాళ్ళు కాలేజీకి ఇట్లా పోయిండు అనుకో, నాకు బైక్ కావాలని ఒరుతాడు అంతే. లేకుంటే నేను ఏదన్నా ఇప్పుడు ఎట్లున్నానంటే నేను ఏదైనా చేసుకుంటాను అన్న, నాకు బైక్ కావాలి అని అంటే మనం ఆడు ఏం చేసుకుంటాడో అనే బాధకు ఏమన్నా అప్పు చేసి కొనిస్తాం. అదేదో ఇప్పుడు ఒక్కసారి 9వ తరగతి 10వ తరగతి వచ్చిన తర్వాత పిల్లలకి ఏం చేయాలని అంటే, మన మధ్యతరగతి కుటుంబాల్లో మనకు వచ్చే జీతం కానీ మనం చేసే బిజినెస్ కానీ వాని చేతిలో పెట్టి చూడు ఒకసారి. ఇప్పుడు నీకు 10,000 15,000 వస్తాయి, నాన్న నీకు ఇస్తానా, ఈ ఒక్క నెల ఖర్చు మీరు రాసి పెట్టండి రా అని చెప్పుల్లి. ఓ 10,000 వచ్చినాయి అనుకో, ఈ ఇంటికి కిరాణం సామాన్కు ఇంత పెడతాండు, ఈ స్కూల్కి ఇంత అవుతున్నాయి, బయట పాల బిల్లు ఇంత అవుతుంది, హాస్పిటల్ ఖర్చు ఇంత అవుతుంది. వాడు అన్ని లెక్కలు రాసేసరికి అక్కడ నీకు మిగిలేటి ఏముండే 500 1000 ఉంటాయి. వాడు తర్వాత ఏమన్నా అడగాలన్నా కూడా ఆలోచిస్తాడు, అరే మా అవ్వయ్యకు గింతే వస్తాయి కదా, నేను వీళ్ళను ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేది వాని మనసులో కూడా ఫీడ్ అయిపోయి ఉంటుంది.
ఇది మీరు అందరూ ఒకసారి గమనించుకోవాలి. వాళ్ళకి తెలియాలి, మనం కష్టపడే బాధ పిల్లలకు తెలియాలి. పిల్లలకు తెలిస్తే వాళ్ళు కూడా ఏమనుకుంటారు అని అంటే, అరే మనం మంచిగా చదువుకోవాలి, మన తల్లిదండ్రులకు కూడా విలువను తేవాలి అనేది వాడు పక్కనోడిని పట్టించుకున్నాడు, వాళ్ళు కూడా బంద్ చేస్తారు. మనం ఇంకోని చూసి ఎట్లా అయితే ఆలోచిస్తామో వాడు పక్కన అరే మనం ఇట్లున్నాం, మనము వాళ్ళ ఇప్పుడు పక్కనోడిని చూసి మనం వీళ్ళకంటే గొప్పగా ఎదగాలనే ఆలోచనతోనే వాడు బతుకుతూ ఉంటాడు చిన్నప్పటి. ఇప్పుడున్న స్థాయిలో మనం ఉండొద్దు, మనం పెరుగుతా అంటే గొప్ప వాళ్ళం కావాలనే ఆలోచనలు వాళ్ళలో క్రియేట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే పిల్లలకు అరే నువ్వు మంచిగా చదవాలరా, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలరా అనేది కాదు. పిల్లలకు నువ్వు చిన్నప్పటి నుండే చెప్పండి, అరే నువ్వు మంచిగా చదువు, మంచిగా చదివి నీ దగ్గర ఒక 10 మంది ఉద్యోగం, నువ్వు ఒక 10 మందికి ఉద్యోగం ఇచ్చేటట్టు నువ్వు తయారు కావాలరా అనేది చెప్పుల్లి. అట్లా చెప్తే వాళ్ళకు ఒకటి ఇన్స్పిరేషన్, అరే మనం మన కింద ఒక 10 మందిని ఉద్యోగంలో పెట్టుకునే స్థాయికి మనం ఎదగాలి అనేది వాళ్ళకి మనము ఈ చిన్నప్పటి నుండే అలవాటు చేస్తే వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఇటు చదువులో కానీ వ్యాపారంలో కానీ ఉద్యోగాల్లో కానీ వాళ్ళకంటూ వాళ్ళ సొంత తెలివితేటలు ఏమున్నాయో గుర్తించండి. ఉట్టి చదువు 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 ఒకటే కాదు, వాళ్ళకు స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆటల మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, డ్రాయింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, డ్యాన్స్ మీద. అప్పుడప్పుడు వాళ్ళకి ఏమి ఇష్టమైతే కూడా మీరు దగ్గరుండి గమనించండి. అట్లా గమనించినప్పుడు వాళ్ళలోని టాలెంట్ మనం తీయగలుగుతాం. అంతేగాని మనం మధ్యతరగతి కుటుంబాలు ఎప్పటికీ వేరేటోని చూసి వాళ్ళు వేసిన బళ్ళల్లో మనం వేయాలి, వాడు పంపించిన దానికి మనం పంపించాలి, ఇవన్నీ బంద్ చేయాలి. మన పిల్లలకు మనం ఏం నేర్పియాలి అనేది మీ దగ్గర నుండే మొదలు కావాలి. ఇంతకుముందు అంటే జరిగింది జరిగిపోయింది, కానీ ఇక్కడ నుండి మనం ఏదైతే చెప్పాలనుకున్నామో పిల్లలకు అర్థమయ్యే విధంగా కొట్టుడు తిట్టుడు చేస్తే ఇప్పుడు పిల్లలు ఎవరు వినేటట్టు లేరు. అంత సోషల్ మీడియా అయిపోయింది, ఎవరు చూసినా ఇన్స్టాగ్రామ్. ముఖ్యంగా ఇదొకటి కూడా చెప్తాను తల్లిదండ్రులకు, పిల్లలు ఉండగా మొబైల్ ఫోన్ పట్టుకొని మీరే చూస్తా అంటే తర్వాత పిల్లగాడు తీసుకుంటాడు, వాడు అదే చూసుడు మొదలు పెడతాడు. ఈ మొబైల్ ఫోన్లు పిల్లలు ఉండగా మాత్రం చాలా వరకు తగ్గించుకుంటే మంచిది. ఈ పిల్లలకు మీరు చేసే గౌరవం ఎట్లయితుంది అంటే పెద్దగా అయిన వాళ్ళే ఈజీ మనకి అలవాటు పడతారు. ఏడుతాంటే కొనిచ్చుడు, ఏడుతాంటే కొనిచ్చుడు, వీడు ఏం చేసుకుంటాడు అని భయపడి కొనిచ్చుడు కాబట్టి వాడు పెద్దగా అయిన తర్వాత ఒక స్థాయి, ఒక ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయిన తర్వాత వాడికి జాబ్ లేక ఎక్కడ కూడా పని చేయలేడు. ఎందుకంటే మీరు ఇచ్చే పైసలకు అలవాటు పడతాడు. అరే మన అమ్మ నాన్న, కానీ ఒక స్థాయి డిగ్రీ స్థాయికి వచ్చిన వాళ్ళు అరే ఇంకా కూడా నీకు పెట్టన్నారా, ఇంకా కూడా నీకు డబ్బులు పెట్టన్నారా అన్నప్పుడు ఏం చేస్తాడంటే మనకి కష్టపడడు ఎట్లనో తెలియదు. అలాంటప్పుడు ఏం చేస్తాడు, ఈ ఆన్లైన్ గేమ్లు, ఆన్లైన్ లోన్లు తీసుకున్నాడు మొదలు పెడతాడు. మొదలు పెట్టి ఈ చెడు వ్యసనాలకు అలవాటు పడతాడు. ఆనికి తోడు ఇంకో ఇద్దరు ముగ్గురు జమ అవుతారు. అరే మనకి ఇంట్లో పైసలు ఎట్లా ఇస్తలేర్రా, మనం తీసుకొని ఈ పైసలు ఈ విధంగా ఈ లోన్ యాప్లు కానీ ఈ ఆన్లైన్ గేమ్స్ కానీ ఇట్లా ఈ గేమ్స్ వల్ల మనం డబ్బు సంపాదించచ్చురా అనేది చాలా వరకు మైండ్లో ఫీడ్ చేసి ఇప్పుడున్న యువత బాగా వరకు చెడిపోవడు ఈ మనం చేసే గౌరవం వల్లనే.
దయచేసి ఆలోచించండి. మన పిల్లల్ని మనము ఎంత మంచిగా చూసుకుంటామో వాళ్ళు కూడా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పండి. మన కష్టాలు ఎలా పడుతున్నాము, మన పిల్లలు మన కష్టాలు పడొద్దని అంటే వాళ్ళకు చిన్నప్పటి నుండి కష్టాలు అంటే ఎలా ఉంటాయి, బయట ప్రపంచం అంటే ఎలా ఉంటుందో మీరు నేర్పించాలి. అందరికీ నమస్కారం.